ఒకసారి కన్ను మూసావో దేవుని కొరకు బ్రతకకుండా, జాగ్రత్తగా వినాలి, దేవుని కొరకు బ్రతకకుండా అకస్మాత్తుగా కన్ను మూసావా, చావు నీ దగ్గరకు వచ్చిందా, నీ పరిస్థితి ఏంటో దేవుడు చెబుతున్నాడు. నీ ఇల్లు, నీ ఊరు, నీ పల్లె నిన్ను మరిచిపోద్ద బిడ్డ. క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల సంవత్సరాల క్రితము దేవుడు రాయించిన మహాజ్ఞానం. మరణం తర్వాత సంగతి, మృత్యువు తర్వాత సంగతి, నీ చావు తర్వాత సంగతి. ఏమండి, వాడు చచ్చిపోయాడు, వాడి కోరికలు తీరలేదు, అందుకే ఇక్కడ తిరుగుతున్నాడు ఐజియా ప్రాంతం అంతా అనుకుంటున్నారా? అనుకుంటారు మీరు. ఒక ఆవు చచ్చిపోతే పట్టించుకోరు, ఒక కుక్క చచ్చిపోతే పట్టించుకోరు, ఒక గేదె చచ్చిపోతే పట్టించుకోరు. చచ్చిపోయిందిరా, లారీ గుద్దేసింది, గేదె చచ్చిపోయింది, ఆవు చచ్చిపోయింది, కుక్క చచ్చిపోయింది, గొర్రె చచ్చిపోయింది అని చెప్పుకుంటావు. అదే మనిషి చచ్చిపోతే లారీ గుద్ది, ఒరే ఆ పక్క వెళ్ళకండ్రా వాడు తిరుగుతున్నాడు అంటారు. వాడు తిరుగుతున్నాడు రా, చచ్చిపోయి వాడి కోరికలు ఇంకా తీరలేదు, భూమి మీద వాడి కోరికలు తీరలేదట, అందుకే వాడు ఐజీ అంతా తిరుగుతున్నాడు, అప్పుడప్పుడు మహబూబ్ నగర్ వెళ్తున్నాడు, గద్వాల్లో కూడా తిరుగుతున్నాడు అని విన్నాం. తిరగవు నువ్వు, తిరగవు. మృత్యువును తప్పించుకొని ఎక్కడికి వెళ్ళలేవు నువ్వు. భూమి మీద నీ పల్లెకు, నీ ఇంటికి, నీ ఊరికి నువ్వు రాలేవు. అదే దేవుడు అంటున్నాడు చూడండి, యోబు గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనము, మేఘము విడిపోవునట్లుగా, మేఘము అదృశ్యమగునట్లు పాతాళానికి వెళ్ళిపోయిన వాడు మరి ఎప్పుడు నువ్వు భూమి మీదికి రాడు, వాడికెన్నడు తన ఇంటికి రాడు, అతని స్థలము అతని ఇల్లే అతన్ని ఎరుగదు అన్నాడు దేవుడు.
మేఘము ఏడవ తొమ్మిదవ వచనం. మేఘము పాతాళము దిగిపోయిన వాడు వాడు ఎప్పుడు రాడు, ఎన్నడూ తన ఇంటికి రాడు. అతని స్థలం
ఇంక నువ్వెక్కడ తిరుగుతావు అని నువ్వు చచ్చిపోయి లోకాన్ని విడిచిన తరువాత ఏం జరుగుతుందో దేవుడు చెబుతున్నాడు వినండి. మేఘము అదృశ్యమగునట్లు పాతాళ లోకానికి జారిపోతున్నాడు.
పాతాళము దిగిపోయిన వాడు
ఎందుకంటే వాడు దేవుని కోసం బ్రతకలేదు కనుక, వాడు సువార్త కోసం బ్రతకలేదు కనుక. పాతాళమునకు దిగిపోయిన వాడు పరలోకమునకు ఎక్కిపోయిన వాడు కాడు, దేవుని యొద్దకు వెళ్ళవలసిన వాడు కాడు. పాతాళమునకు దిగిపోయిన వాడు మరి ఎప్పుడు నువ్వు రాడు.
వాడు ఎప్పుడు రాడు.
ఎక్కడికి? భూమి మీదకి, మీ జిల్లాకి, మీ పల్లెకు, మీ ఇంటికి రాడు. అతడిక ఎన్నడు నువ్వు తన ఇంటికి రాడు.
అతని స్థలము అతను మరలా మరలా ఎరుగదు.
అతని స్థలము అతనిని మరలా ఎరుగదు. అతని స్థలం, అతని సమాధి అతను అతను అతన్ని ఎరగదు. ఏ నాలో ఉన్నావా, ఇక్కడ సమాధి బయటపడ్డావు నువ్వు? ఒకవేళ నువ్వు అనుకొని నీ సమాధి దగ్గర ఒకవేళ నువ్వు వెళ్ళాను అనుకొని ఇది నా సమాధి అని నువ్వు అన్నా, నీ సమాధి నిన్ను ఎరగదు. నువ్వు బ్రతుకున్నప్పుడు నువ్వు ఉన్న ఇల్లే నిన్ను ఎరుగదు, నీ పల్లె నిన్ను ఎరుగదు, నీ జిల్లా నిన్ను ఎరుగదు, లోకమే నిన్ను మర్చిపోతుంది. ఎప్పుడు నువ్వు ఆయన వాడువు కాకపోతే, నీవు ఆయన కొరకు బ్రతకకపోతే.